ఇది దీన్ని కర్ణాటకలో శేంగా ఓలిగ అంటారు. మనమైతే వేరుశెనగ ఓలిగ, వేరుశెనగ నువ్వులు కలిసిన ఓలిగ అన్నమాట. ఇదైతే వారం దాకా ఉంటుందా? వారం దాకా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుందంట.
తట్టుకొని తినచ్చు.
చూద్దాం మనం. హాయ్, నమస్తే, welcome back to our channel power of life style. నేను మీ శ్రీదేవిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే ఒక స్పెషల్ వీడియో మీకోసం. ఈరోజైతే మనం ఒక స్వీట్ డిష్ చేసుకోబోతున్నాము. దాంట్లోకి నువ్వులు అలాగే వేరుశనగ విత్తనాలు యాడ్ చేసుకుంటాము. కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మెజర్మెంట్తో సహా చూద్దాం. ఇందులో టూ గ్లాసెస్ తీసుకున్నాము. సో చూడండి, హాఫ్ గ్లాస్ నువ్వులు. చిన్నటి మంట మీద సో ఈ నువ్వుల్ని దోరగా వేయించుకోవాలన్నమాట. నువ్వుల్ని అలాగే వేరుశనగ విత్తనాల్ని వేరుశనగ చూడండి ఇలా దోరగా వేయించుకోవాలా. రెండు గ్లాసుల బెల్లం వేసుకుంటున్నాము. అట్లాగే స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకా తగ్గించాలనుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బెల్లంతో పాటు సో వేరుశనగ విత్తనాలు, ఇంకా నువ్వులు, సో ఇవన్నీ మిక్సీ పట్టేసి బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇంకా మొత్తం అలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వేసేసుకొని బాగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. మిక్సీ పట్టి బాగా కలిసిపోతుంది అనమాట. చూడండి, పూర్తి నూనె కాకుండా కొంచెం అట్లా బరగ్గా ఉంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా అక్కడక్కడ పలుకులు తగులుతుంటే ఆ ఓలిగలో మనం నమిలినప్పుడు పంటి కింద అట్లా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది.
హాఫ్ కేజీ ఓడద రవ, టూ స్పూన్ మైదా పిండి తీసుకొని బాగా కలుపుకొని పిండిని బాగా మిక్స్ చే మిక్స్ చేసుకొని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి.
మిక్స్ చేసుకొని మరి నీళ్ళే మరి నీళ్ళే మరి వేయకుండా చెప్తున్నావు.
కోవాలా. సాల్ట్ ముందటి నుంచి పెద్దవాళ్ళు వేసుకుంటూనే వస్తున్నారు, ఎందుకని నాకు తెలియదు. వాళ్ళు వేస్తున్నారని <laughs> నేను వేస్తున్నాను.
టేస్ట్ బాగుంటుంది,
అవునక్క, టేస్ట్ ఓకే అక్క, నాకు తెలియదు.
టేస్ట్ బాగుంటుంది అందుకని.
Okay, thanks.
Okay, వేసుకో ఎక్కువగా, ఓలికి రవ్వ కదా పీల్చేస్తుంది.
అవునా?
బాగా కలిపెట్టి ఒక ఫోర్
టూ అవర్స్ దాకా నానబెడితే కనుక మంచి సూపర్గా వస్తుంది. మినిమం వన్ వన్ అవర్ అన్నా కనీసం నానాలి, ఎంత అర్జెంట్ అన్నా.
మేము ఫోర్
సో నేనైతే ఒక టూ అవర్స్ దాకా కలిపి పక్కన ఉంచేస్తాను అనమాట. నేనైతే ఉత్తు రవ్వ ఒక్కటే, ఓన్లీ రవ్వ ఒక్కటే మాత్రమే తీసుకుంటా. వీళ్ళు కొంచెం మైదా కూడా ఒక టూ స్పూన్ అంతా యాడ్ చేసుకున్నారు.
కావాలంటే స్కిప్ చే మైదా తినకుండా వాళ్ళు స్కిప్ చేసుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. మైదా పిండి ఉత్త రవ్వతోనే చేసుకోవచ్చు.
ఒక టూ స్పూన్ ఆయిల్ వేసి, సో ఆ పిండి ఆర్ ఆరుకోకుండా సాఫ్ట్గా ఉండేలాగా సో ఆయిల్ వేసి పైన
పైన కలిపేసి
అలా కలిపి పక్కన పెట్టేస్తుంది అనమాట. మూత మూసి పక్కన పెట్టేసేయండి. వేరుశనగ పొడితో మనము పూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న కాఫీ కప్ లో ఫుల్ గా వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఆ గ్లాసు అవసరమైతే ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు. ఇలా బాగా మరలుతూ ఉన్నప్పుడు నీళ్లు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా చూడండి ఇలా కొంచెం చుట్టూరు ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇంకా దీని మీద మూత పెట్టేసి కొంచెం అలాగే ఉంచేసేయాలన్నమాట.
ఆఫ్ చేసుకుండా
ఇది బాగా ఈ వాటర్ అంతా మొత్తం పీల్చుకొని బాగా మనకు సాఫ్ట్ గా పూర్ణం లాగా ప్రిపేర్ అవుతుంది. చూడండి ఇలా ఉంది కదా. దీన్ని ఒక పది నిమిషాల దాకా ఇలా మూత పెడితే మళ్ళీ మనము ఉండలు చుట్టుకోవడానికి చాలా బాగా వస్తుంది అనమాట. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత సో అంతా ఇలా కలుపుకొనేసి చూడండి, ఆ పిండిని కొంచెం చపాతీ పిండి లాగా తడుపుకుంటాం కదా, సో దాన్ని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా తిక్కోవాలన్నమాట. సో చూడండి, ఇట్లా అన్ని మనం ఉండల్లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ పూర్ణాన్ని. సో దాన్ని ఇందులో అలా పెట్టేసుకుని అలా సెట్ చేసుకొని స్వల్పంగా దూరం అయిపోతుంది. చూడండి, రూప ప్రిపేర్ చేస్తా ఉంది. పండక్కి ఎవరికైనా యూజ్ అవుతుంది. సో ఈజీగా ముందు ముందుగానే చేసుకోవచ్చు. అది రూప ప్రిపేర్ చేసేస్తా ఉందన్నమాట.
ఎక్కువ పలచగా లేకుండా ఇట్లా
చాలా పలుచగా లేకుండా ఎక్కువ మందం లేకుండా, సో ఇంత ఇంత మందంలో తిక్ చేసుకోవాలి.
మీడియంగా చేసుకో.
దీన్ని ఇంకా పెనం మీద వేసుకోవడమే. ఇంకా ఇటే చూడండి, పిండి వేసుకుంది. ఇంతకు ముందు అయితే ఆయిల్ వేసుకున్నారు, ఇప్పుడైతే పిండి వేసుకున్నారు. సో ఎలా అయినా చేయొచ్చు అనమాట.
ఇది పడుతుందా? ఇలా
చూడండి, పెనం హీట్ ఎక్కిన తర్వాత వేసేసుకో వేసుకోండి.
ఆయిల్ వేసుకోవాలి.
లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి పైన.
చూడండి. సో ఇటువైపు తిప్పిన తర్వాత ఇటు సైడ్ కానీ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని సో స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అటు సైడ్ కూడా కాగిన తర్వాత ఇంకోసారి అలా టర్న్ చేసుకొని ఇలా టర్న్ చేసి వేయించుకుంటూ ఉన్నప్పుడు మంచి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంటుంది. అప్పుడు ఇది లోపలంతా మగ్గేదంతా తెలుస్తూ ఉంటుంది మనకు. చాలా బాగా వస్తుందండి స్మెల్ అయితే. వేరుశెనగకాయది అలాగే ఆ నువ్వులది ఆ బెల్లంతో కలిసిన స్వీట్ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. సో చూడండి, రూపా అయితే టేస్ట్ కానీ అలానే ఉంది అంటోంది. సో టేస్ట్ చేసిన తర్వాత చెప్తాం ఆ విషయం, అంతే కదా. చూడండి, ఇప్పుడైతే వేగింది. వేయించిన తర్వాత ఇలా టిష్యూ పేపర్ మీద అలా వేసుకుంటే ఆయిల్ మొత్తం అది పీల్చేస్తుంది. సో రెడీ అయిపోయింది అనమాట. చూడండి, ఇప్పుడైతే మనము టేస్ట్ చేద్దాం. చూడండి, లోపల కానీ కూడా ఇట్లా ఫ్లఫీగా చాలా బాగుంది. చూడండి, బాగా పొంగింది అనమాట లోపల, చాలా పలుచగా. సూపర్, చాలా బాగుంది. స్వీట్ మాత్రం మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు తను చూపించిన మెజర్మెంట్కి అయితే చాలా బాగా కుదిరింది, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా ఎక్కువ పని ఉన్నప్పుడు, సో ఓలిగలు అవన్నీ ఎక్కువ వర్క్, హెవీ వర్క్ అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేయండి, తప్పకుండా మనకు టైం సేవ్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది.
Okay, thank you so much sister.
super. నేను బా చాలా బాగుంది టేస్ట్ అయితే. సో ఎవరైనా సింగిల్ ఉన్న వాళ్ళు, అలాగే ఏదైనా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు చాలా బిజీగా ఉన్నట్లాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే సడన్గా వచ్చేసాను, సో అందుకే ఇలానే వీడియో చేసేస్తున్నాను, ఏమనుకోద్దు, అంతే. చాలా బాగుంది ఈ రూప. సో అందరికీ నీలాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, ఇంకా ఏదైనా వర్క్ బిజీగా ఉన్నట్లాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంది మీ రెసిపీ అయితే.
Okay.
సో మీకు ఎలా అనిపించింది ఒకసారి ట్రై చేసి తప్పకుండా
చూడండి.
కామెంట్లో తెలియచేయండి. సో సడన్గా వచ్చాను, ఈ వీడియో రెసిపీ బాగుందనేసి మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను. రూపా, నువ్వు చెప్పు, నీ రెసిపీ బాగుంటే సో లైక్ చేయమని, అలాగే కామెంట్ చేయమని, ఎలా వచ్చిందో తప్పకుండా ట్రై చేయమని చెప్పు మరి నీ మాటగా.
ఓకే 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 నా రెసిపీ నచ్చితే మీకు అందరికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్.
మా మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
Okay, thank you.
ఇంకా మంచి మంచి రెసిపీలు మీ ముందుకి వస్తాయి.
ఓకే.